హైదరాబాద్ కొత్తపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మంత్రి శ్రీధర్బాబు విచ్చేశారు. MLA Sudheer Reddy, BJP MP Etela Rajender సైతం పాల్గొన్నారు. దీంతో మూడు పార్టీల నేతలు పోటాపోటీ నినాదాలతో గందరగోళం సృష్టించారు. పోలీసులు అతికష్టం మీద నేతలను అదుపు చేశారు. హైదరాబాద్ కొత్తపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మంత్రి శ్రీధర్బాబు ఇచ్చేశారు. MLA Sudheer Reddy, BJP MP Etela Rajender సైతం పాల్గొన్నారు. దీంతో మూడు పార్టీల నేతలు పోటాపోటీ నినాదాలతో గందరగోళం సృష్టించారు. అక్కడ ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. Swamy.
Murali, Hyderabad LB Nagar నియోజకవర్గం పరిధిలో కొత్తపేటతో పాటు డివిజన్లలో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. దీనికి సంబంధించి 110 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి వివిధ పనులకు సంబంధించి కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు ఉన్నాయి. ఈ కార్యక్రమం సంబంధించి LB Nagar MLA, BRS party MLA Sudheer Reddy, అదేవిధంగా ఎంపీ, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఇటువైపు కాంగ్రెస్ నుంచి పలువురు కార్పొరేటర్లు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనట్టు తెలుస్తుంది. దీంతో మూడు పార్టీల కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేయడంతో కూడా పరిస్థితి కొంత ఉద్రిక్తంగా మారింది. రీసెంట్ గానే ఒకవైపు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి, వైపు స్థానిక కార్పొరేటర్లకు మధ్య కొంత గొడవలు జరగడంతో కూడా దాంతో అప్పటి నుంచి కూడా స్థానికంగా పోలీసులు కొంత అలర్ట్ అవుతున్నారు. దీంతో ఈసారి జరిగేటువంటి ఈ కార్యక్రమం సంబంధించి మొత్తం పోలీసులు అందరిని అలర్ట్ అయ్యి వారందరినీ కూడా అక్కడ నుంచి చెరగొట్టి పరిస్థితి సర్దుమణిగా చేశారు. Murali.
Right, thanks for update Swamy.